ఆత్మలు మూడు ఉంటాయి. ఒకటి దేవుని ఆత్మ, రెండు దురాత్మ, మూడు మనుషుని యొక్క ఆత్మ. దేవుని ఆత్మ నీ దగ్గరికి వచ్చి, ఇదిగో నీకు ఒక సమస్య జరగబోతుంది, జాగ్రత్త పడు, నీ కుడి చెయ్యి ఇరుగుతుందని దేవుడు చెప్పాడండి. మొత్తానికి ప్రార్థన చేస్తే దేవుడు విడిపించాడు అనుకుందాం. ఇంకొక ప్రవక్త వచ్చి అంటున్నాడు, ఇదిగో ఎడం చేయి కూడా ఇరిగిపోతుంది అన్నాడు అనుకో. నువ్వు ఒకసారి ఆలోచించుకో, అది దేవుని ఆత్మ, దురాత్మ, మనుష్యుని ఆత్మ ఒకసారి నువ్వు పరిశీలించుకోవాలి. కొన్ని కొన్నిసార్లు మనుష్యుని ఆత్మ ప్రవక్తలలో దూరి వారి సొంత ఆలోచనలు చెప్తా ఉంటారు నీకు. అప్పుడు వెంటనే అడగాలి, ఎందుకంటే అలా జరుగుతుందని మీరు అడిగితే వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు. నేను ఒకటే చెప్తున్నాను, మనకి ప్రవచనము దేవుని వాక్యం. దేవుడు తన నోటి నుంచి పలికే ఇదే ప్రవచనం. నాకు తెలీదు, నేను ప్రార్థన చేసుకుంటున్నాను కన్నీటితో. ప్రభు అంటున్నాడు, సంఘములో ఎవరైనా నీ దగ్గరికి వచ్చి ప్రవచనాలు చెబితే అది ఏంటి అని నువ్వు అడుగు తిరిగి ఇంక మళ్ళీ నీ దగ్గరకు రా. అది దేవుని ఆత్మ కాదని నేను చెప్తున్నాను అంతే. ఎందుకు చెప్పమన్నా నాకు తెలియదు ప్రభు. ఒకవేళ వారు పదే పదే నిన్ను వెంటాడుతూ దేవుడు నాతో మాట్లాడాడు నీ గురించి, నాకు ఇలా చూపించాడు అని చెబితే ఎందుకన్నా మంచిది పరిశీలించుకో. పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు ఈ పాకిటి వేళ.